Hi అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం jeera rice రుచిగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే ముందుగా ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ షాజీరా నానబెట్టుకోండి. ఒక పావు గంట నానబెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెతో లీటర్ నీళ్ళు పెట్టుకోండి. అవి ఇలా ఉడుకుతూ ఉంటే కొద్దిగా ఉప్పు వేసుకొని బాస్మతి రైసు శుభ్రంగా కడుక్కొని ఆ బాస్మతి రైసు నేనైతే ఒక పావు కేజీ తీసుకున్నానండి. వేసుకొని కొద్దిగా నూనె వేసుకొని ఇలా ఉడికించుకోండి. ఇది ఉడికాక శుభ్రంగా వార్చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఈ విధంగా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకోండి. పాన్ పెట్టుకొని ఓ 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. jeera rice అన్నది నెయ్యితో చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న జీలకర్ర ఉంది కదండి, నీళ్ళన్నీ వంపేసి ఓన్లీ ఈ జీలకర్ర ఒకటే ఈ నెయ్యిలోని వేసి ఒక 2 బిర్యానీ ఆకులు వేసి వేయించుకోండి ఒక 2 నిమిషాలు. ఇది బాగా వేగాక ఒక 10 నుంచి 15 మిరియాలు వేసుకోండి. ఇవి కూడా వేగాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయల్ని బాగా దోరగా బాగా వేయించక్కర్లేదండి, కొంచెం దోరగా వేయిస్తే సరిపోతుంది. మరీ బాగా వేయించుకోకర్లేదు, ఎర్రగా ఏమీ వేయించుకోకర్లేదు. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు rice చల్లారిపోయే ఉంటుందండి. ఆ rice ఇందులో వేసుకోవడమే. ఉప్పు ఎలాగా ముందుగానే వేయిస్తాం కాబట్టి ఇంకా వేయాల్సిన అవసరం లేదండి. rice వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట జీరా రైస్ని. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టి స్టవ్ అన్నది సిమ్లోనే ఉంచి మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు స్టవ్ మీద ఉంచండి. ఈ jeera rice అన్నది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా రుచిగా అయిపోతుందన్నమాట. అయితే ఇప్పుడు నేను దీని మీద ఒకసారి మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లోనే స్టవ్ ఉంచి ఉంచుతానండి. చూడండి, 2 నిమిషాలు అయిపోయింది. ఒకసారి కలిపేసుకోవడమేనండి. కలిపేసుకొని ఇప్పుడు ఇందులోని కొత్తిమీర పైన జల్లుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల jeera rice రెడీ అయిపోయినట్టే. ఈ jeera rice అన్నది చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. జీరా రైస్కి కావాల్సిన పదార్థాలు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.